న్యాయ సంస్కరణలకు సంబంధించిన ఇదే సదస్సులో మరో గౌరవనీయ మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మదన్ బి లోకూర్ మాట్లాడారు. మరింత సంచలనాత్మక వ్యాఖ్యలు చేశారు. అంతకుముందు జస్టిస్ కురియన్ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయనైతే నేరుగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తినే ఏదో ఒక రిమోట్ శాసిస్తుందేమో అన్న సందేహాలు ఉన్నాయని ఆయన అన్నారు. జస్టిస్ మదన్ లోకూర్ ఏమన్నారు అంటే, ఈయన కూడా ఆ రోజు మీడియా సమావేశంలో పాల్గొన్న నలుగురు సీనియర్ న్యాయమూర్తుల్లో ఒకరు. ఏమన్నారు ఈయన అంటే, ప్రజల్లో ఒక అభిప్రాయం ఏర్పడుతూ ఉంది, ఒక కేసు కనుక ఫలానా ధర్మాసనం ముందుకు వెళితే తీర్పు ఫలానా విధంగా ఉండొచ్చు అని వాళ్ళు అంచనాకు వచ్చేస్తున్నారు ప్రజలు. అంటే ముఖ్యంగా కోర్టులు, అడ్వకేట్లు, వాదులు, ప్రతివాదులు వీళ్ళలో అని. అంటే ఏంటి, ఒక బెంచి ముందుకు, ఒక ధర్మాసనం ముందుకు వెళ్తే తీర్పు ఒక విధంగా ఉందని వాళ్ళు ఉంటుంది అని వాళ్ళు ముందే ఊహించగలుగుతున్నారంటే దాని అర్థం ఏంటి అంటే, ఒక పద్ధతి ప్రకారం ఈ తీర్పులు వెలువడతాయి అని చెప్పి వాళ్ళలో సందేహాలు పెరుగుతున్నాయి, స్థిరపడుతూ ఉన్నాయి. దేనికి ఉదాహరణ ఆయన కూడా చెప్పారు, ఎందుకు ఇవన్నీ ఇన్ని రోజులు వాయిదా పడ్డాయి కేసులు, ఆర్టికల్ 370 లాంటివన్నీ వాయిదా పడిన తర్వాత హఠాత్తుగా ఒకసారి ఎందుకు ముందుకు వస్తాయి అంటే, ఇక్కడ ఒక విధంగా వస్తున్న పరోక్షంగా చేస్తున్న ఆరోపణ విమర్శ ఏంటంటే, ఫలానా ధర్మాసనం ఉంటే అప్పుడు కనుక ఇవి విచారణకు వస్తే ఫలానా విధంగా తీర్పు రావచ్చు అన్న అంచనాతోనే ఇలా చేస్తున్నారు అని ఆయన ఆరోపణ ఇక్కడ తీసుకొస్తున్నారు. ఆయన ఉదాహరణ కూడా ఇచ్చాడు. హైకోర్టులన్నిటికీ ఒకటే విధమైన ఆదేశాలు ఇవ్వట్లేదు. అసలు బెయిల్ ఇవ్వటం అనేది తప్పనిసరి, కనీసం ముందు జరగాలి అన్న సూత్రాన్ని కూడా హైకోర్టులు మర్చిపోతున్నారు. ఆ బెయిల్ ఇవ్వటం ఇవ్వకపోవటం దాని మీద ఉదాహరణకు ఒక కేసులో ఒక జర్నలిస్టుకు కింద కోర్టు బెయిల్ ఇచ్చింది అనుకుందాం, వెంటనే సుప్రీంకోర్టులో దాన్ని తీసుకొని ఆ బెయిల్ రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇస్తున్నారు. కింద కోర్టులో ఇవ్వలేదనుకుందాం, చాలా అత్యవసరంగా దాన్ని సాయంత్రానికే సమావేశమై వాళ్ళకి బెయిల్ మంజూరు చేస్తున్నారు. ఇప్పుడు ఆయన తాజా ఉదాహరణ ఇచ్చింది ఏంటంటే, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో అప్పుడు జరిగినటువంటి ఆ నిరసన కార్యక్రమాల్లో చాలా అరెస్టు చేయబడి దీర్ఘకాలంగా నిర్బంధంలో ఉండటమే కాకుండా అనేక నిర్బంధాలు ఎదుర్కొంటున్న ఉమర్ ఖలీద్. ఈ ఉమర్ ఖలీద్ బెయిల్ కోసం పిటిషన్ వేశారు. కానీ తీరా అది విచారణకు వచ్చేటప్పుడు మేము దాన్ని ఉపసంహరించుకుంటున్నాము అని ఆయన తరఫు అడ్వకేట్ చెప్పారు. ఎందుకు ఉపసంహరించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటే ఇక్కడ న్యాయం జరగకపోవచ్చు అని వాళ్ళు భావించటం వల్ల. అంటే అంటే ఈ మాట ఆయన అనలేదు, ఆయన సూచించాడు. కాబట్టి ఒక్క న్యాయం అనేది ఒకటే విధంగా ఉండాలి, ఒకటే విధంగా జరగాలి, ఏ న్యాయమూర్తున్నా అనేది సూత్రమైనప్పుడు ఈ బెంచీలను బట్టి ఇలా ఎందుకు జరుగుతుంది, వాళ్ళు ఎందుకు వెనక్కు తగ్గుతున్నారు, కొన్ని ఎందుకు ముందుకు వస్తున్నాయి, కొన్ని ఎందుకు వాయిదా పడుతున్నాయి, ఈ మాస్టర్ ఆఫ్ రోస్టర్ అనే విషయం మీద అప్పుడు లేవనెత్తిన అభ్యంతరాలు వీటి మీద జరగాల్సిన చర్చ జరిగిందా? ఒక క్రమ పద్ధతి, కొన్ని సూత్రాలు దీనికి లేవా? ఇవి ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏర్పాటు చేసుకోకపోతే ఏమవుతుంది? ఈ ప్రమాదాన్ని గురించి కూడా జస్టిస్ మదన్ లోకూర్ చెప్పారు. ఏమన్నారు? కోర్టులు తమను తాము నియంత్రించుకునే విధమైనవి కనుక న్యాయ వ్యవస్థ ఏర్పాటు చేసుకోకపోతే అప్పుడు రాజ్యాంగం 145వ అధికరణం ప్రకారం పార్లమెంటు చట్టం చేస్తుంది. పార్లమెంటు ఇలా ఇలా ఉండాలి, ఇలా చేయాలి, కోర్టులు ఇలా ప్రవర్తించాలి, వ్యవహరించాలని శాసిస్తుంది. అప్పుడు ఆర్టికల్ 145 ప్రకారం కోర్టులు అది మళ్ళీ వాటికి వర్తించే ఆర్టికల్ 142 142 ప్రకారం పార్లమెంట్ చేసిన చట్టాలు వీళ్ళు అనుసరించాలి కాబట్టి అనుసరించాల్సి వస్తుంది. అది ఒక విధంగా భయానకమైన పద్ధతి అవుతుంది. ముందుగానే గతంలో వచ్చిన అభ్యంతరాలు, బయట నుంచి వస్తున్న విమర్శలు, న్యాయవర్గాల్లో ఉన్న వివిధ కోణాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ న్యాయ విచారణ పద్ధతులను, ధర్మాసనాల ఏర్పాటును, అలాగే హైకోర్టులకు సుప్రీంకోర్టుకు మధ్యలో ఉన్న నడుస్తున్న కొన్ని అప్పుడప్పుడు తలెత్తుతున్న భిన్నమైన తీర్పులు, వాటికి బెయిల్ లాంటి విషయాలు, ఇలాంటివన్నీ కూడా మనం చక్కదిద్దుకోవాలి. లేకపోతే కోర్టుల మీద విశ్వాసం సన్నగిల్లటం, ఫలానా ధర్మాసనం అయితే ఫలానా జడ్జి అయితే ఫలానా విధంగా ఉంటుందని వాళ్ళు భావించటం మొదలు పెడితే అప్పుడు ఏకరూపత, న్యాయం ఏకరూపంగా ఉండాలి, లేకపోతే ఒకే విధమైన ఎవరున్నా రాజ్యాంగం ప్రకారం జరుగుతుందనే విశ్వాసం సన్నగిల్లుతుంది. ఇది ఆందోళనకరమైంది అని ఆయన చాలా సూటిగా హెచ్చరించారు. మనం తరచూ వినే అనేక అంశాలు మనకి ఇందులో కనిపిస్తాయి. రెండవది, న్యాయం అన్నది ఆ వ్యక్తులను బట్టి, వాళ్ళ స్థోమతను బట్టి, వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ పలుకుబడిని బట్టి జరగకూడదు. కొందరి విషయంలోనేమో ఆఘమేఘాల మీద ఇస్తున్నారు, కొంతమంది విషయంలో రద్దు చేస్తున్నారు. ఇది ఎలా సాధ్యం అనే ఆ ప్రశ్న కూడా ఆయన లేవనెత్తారు.